Seventh class sem one అడవులు లెసన్లో ఏడు శీతోష్ణ స్థితి మండలాల్లో ఆల్రెడీ షార్ట్ వన్ చేసుకున్నాం కదండి మనం. ఇది పార్ట్ టూ అండి. చూద్దాం, మనం మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంతం వరకు చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చి స్టెప్పీలు. ఈ స్టెప్పీ ప్రాంతం అనేది శీతోష్ణ స్థితి విత విశాల ఖండాంతర్గత మైదానంలో విస్తరించి ఉంటాయంటండి. ఇక్కడ అధిక ఉష్ణోగ్రత, చలి ఎక్కువగా ఉంటుంది. అర్ధశుష్క ప్రాంతం అండి ఇది. సో అందుకని ఇక్కడ వర్షాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. కావున ఇక్కడ వృక్షజాలం అంతా గడ్డి భూములు, చిన్న చిన్న పొదలుగానే ఉంటాయి. ఇక్కడ మెయిన్గా విస్తృత వ్యవసాయం అనేది అమలులో ఉంటుందండి. ఎగ్జాంపుల్ వచ్చి ఉక్రెయిన్. మన టెట్లో అయితే ఈ బిట్ అడిగాడండి, విస్తృత వ్యవసాయం అనేది ఏ ప్రాంతంలో ఉంటుందని. ఉక్రెయిన్ స్టెప్పీ ప్రాంతం. నెక్స్ట్ వన్ వచ్చి టైగా ప్రాంతం అండి. ఇది ఉత్తరార్ధగోళంలో యాభై ఐదు డిగ్రీల నుంచి డెబ్బై డిగ్రీల వరకు ఉత్తర అక్షాంశాల మధ్య విస్తరించి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ప్రపంచంలో అధిక వాతావరణ వ్యత్యాసాలు కూడా ఈ ఏరియాలోనే కలిగి ఉంటుందండి. అండ్ ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ అంటే అతిపెద్ద సత సతత హరిత అరణ్యాలు కలిగిన ప్రాంతం ఏంటని కూడా మన ఎగ్జామ్లో అడగచ్చు. సో టైగా ప్రాంతం. ఇక్కడ ఫర్ వాణిజ్యం ఎక్కువగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఎక్కువగా ముఖ్యంగా ఫర్ వాణిజ్యం అనేది జరుగుతూ ఉంటుందండి. ఫర్ వాణిజ్యం అంటే ఏం కాదండి, జంతువుల చర్మాలు ఉంటాయి కదా, వాటితో టోపీలు చేయడము, స్వెటర్లు తయారు చేయడం అలాంటివన్నీ చేస్తూ ఉంటారు ఈ టైగా ప్రాంతంలో. మనకి టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్గా ఇచ్చిన దేశం అయితే ఉత్తర కెనడా అండి. నెక్స్ట్ నెక్స్ట్ వన్ వచ్చి టండ్రా శీతోష్ణ స్థితి అండి. దీనికి టెక్స్ట్ బుక్లో అయితే ఉత్తర రష్యా అని ఎగ్జాంపుల్గా ఇచ్చారు. ఆర్కిటిక్ ధ్రువ ప్రాంతాల మధ్య ఇది ఈ టండ్రా ప్రాంతం అనేది విస్తరించి ఉందంట. ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది. సో చలి ఎక్కువగా ఉంటే చెట్లు అనేవి ఇక్కడ పెరగవు, వృక్ష సంపద అనేది ఇక్కడ ఉండదండి. సో ఇక్కడ ప్రజలందరూ ఆహారం జంతువుల మీద ఆధారపడి ఉంటారు. అంటే చిన్న చిన్న సెంటెన్స్ ఇచ్చాడండి ఈ టండ్రా ప్రాంతం గురించి. ఎగ్జాంపుల్ బాగా గుర్తుపెట్టుకోండి, ఉత్తర రష్యా. అంతేనండి, thank you. ఇంకా మీకు ఏదైనా కన్ఫ్యూజింగ్ టాపిక్స్ ఉంటే చెప్పండి, నేను ఇలా చిన్న చిన్న వీడియోలు కింద చేస్తూ ఉంటాను. లైక్ చేయండి, మర్చిపోకండి. Thank you.